ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న PVR TV9 news కు స్వాగతం.
ఇందారం గ్రామ సర్పంచ్ అభ్యర్థి వెన్నంపల్లి సాగర్ మాట్లాడుతూ ఒక్కసారి అవకాశం ఇవ్వండి, ఇందారం గ్రామాన్ని అభివృద్ధి చేసి చూపిస్తా, ఆలోచించి నాకు ఓటు వేయండి, యువకునిగా మీ ముందుకు వస్తున్నా అని అన్నారు.
నా పేరు షరీఫ్, నేను ఎక్స్ వార్డ్ మెంబర్, ఇందారం గ్రామం, జైపూర్ మండల్, మంచిర్యాల జిల్లా. ఇవాళ మా జైపూర్ మండల్ ఇందారం గ్రామంలో పాత రాజకీయ నాయకులు అరాచకలు మరియు అనేక భూ సమస్యలపై, అనేక భూములపై వాళ్ళ అరాచకాలు ఎక్కువైపోయినాయి. కాబట్టి మా గ్రామంలోని యువత అందరం కలిసి సాగర్ అన్నను స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేయమని వేడుకుంటే ఇవాళ అందరూ ఇందారం ప్రజల కోరిక మేరకు, యువత కోరిక మేరకు ఇలా ముందుకొచ్చి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. ఇంకోదంటే ఇక్కడ యువతకు పట్టించుకునే నాదుడు లేదు. దానిదాపు ఇలా సాగర్ అన్న గెలుపు కోసం ఇలా ఇందారం యువత అంతా ముందుకొచ్చి గెలుపు కోసం ఇది చేస్తున్నారు. ఇక్కడ ప్రజలు ఓటర్గానికి వెళ్తే ప్రజా నీరాజనం పడుతున్నారు. దరిదాపు ఇవాళ ఇయర్తో దాదాపు సాగరన్న గెలుపు ఖాయమైంది. ఈరోజు మన యువత కోసం యువత అంతా సాగరన్న వెంబడి ఉండి గెలుపు కోసం కృషి చేస్తున్నాం. అలాగే యువతకు స్థానిక ఓపెన్ కాస్ట్ లో కానీ, జైపూర్ పవర్ ప్లాంట్ కానీ నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి అన్న అందరికీ హామీ ఇచ్చిండు. ఆ హామీ ప్రకారం అందరికీ ఉద్యోగాలు లభిస్తాయి. మేము ప్రభావిత ప్రాంతాల నుంచి ఇన్ని రోజులు ఉన్నా కానీ గత పాలకులు పట్టించకపోవడం వల్లనే ఇలా మేము స్వతంత్ర అభ్యర్థిని యువత అందరం కలిసి ముందుకు తీసుకొచ్చాం. దయచేసి మీరందరూ లేడీ పర్సు గుర్తుకు ఓటేసి సీరియల్ నెంబర్ 5 ఓటేసి గెలిపించగలరని మా యొక్క మనవి. లేడీ పర్సు గుర్తుకే, లేడీ పర్సు గుర్తుకే.
2 3 1. అడుగు అన్నగారు సర్పంచ్ అభ్యర్థిగా బరిలో ఉన్నారు, భారీ ఎత్తున ర్యాలీ చేస్తున్నారు, గెలిచే అవకాశాలు మీ వైపే ఉన్నాయి. మీరు గెలిచిన తర్వాత ఈ గ్రామానికి ఎలాంటి అభివృద్ధి చేద్దాం అనుకుంటున్నారు?
నేను ఇందారం గ్రామం, జైపూర్ మండలం, మంచిర్యాల జిల్లా. నేను స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నా. నేను కొత్తగా స్వతంత్ర అభ్యర్థిగా ఇందారం నుంచి పోటీ చేస్తున్నాను. నాకు చాలామంది ఇంతకుముందు అరాచకాలు, ఇబ్బందులు, మా దగ్గర ఓపెన్ కాస్టులు, సింగరేణి మరియు పవర్ ప్లాంట్లో ఉద్యోగాలు లేక చాలామంది నిరుపేద ప్రజలు నా దగ్గరికి వచ్చి, అన్న మీరు మాకు అండగా ఉండండి, మీరు అందరికీ యూత్కు అందరికీ మంచిగా ఉంటారు అని చెప్పేసి పోటీ చేయమని నన్ను వేడుకున్నారు. కాబట్టి నేను ప్రజల కోసం మంచి పనులు చేస్తూ, మా దగ్గర చాలా సమస్యలు ఉన్నాయి, నిరుద్యోగులు చాలామంది ఉన్నారు, రోడ్లు, డ్రైనేజీలు చాలా చాలా ఇబ్బందికరంగా ఉన్నాయి. గత పాలకులు ఎవరు పట్టించుకోకుండా ప్రజలను చాలా ఇబ్బంది పెడుతున్నారు. కాబట్టి నేను ప్రజలకు సేవ చేయడానికి గతంలో మా తాత వెన్నంపల్లి కోటయ్య సర్పంచ్గా 3 ఊర్లకు ఇందారం, రామరావుపేట, టేకుమట్ల గ్రామానికి సర్పంచ్గా చేసిండు. నేను మా తాత అడుగుజాడల్లో నడిచి మంచి పేరు సంపాదించుకుంటానని, ప్రజలకు సేవ చేస్తానని ఇందారం ప్రజలకు హామీ ఇస్తున్నాను.
లేడీ పర్సు గుర్తుకే, లేడీ పర్సు గుర్తుకే.